Welcome to our channel. వందేళ్ల తర్వాత శనిపై గురు దృష్టి రాశుల వారికి రాజయోగం రాబోతుంది. వందేళ్ల తర్వాత శనిదేవుడిపై బృహస్పతి దివ్య దృష్టి పడింది. దీని ప్రభావం నాలుగు రాశుల వారిపై చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ రాశులు ఇప్పటివరకు పడినటువంటి కష్టాల నుంచి బయటపడతారు. వారి యొక్క ఇంటిలో సంతోషాలు వెలువెరబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మకర రాశి వారు. శనిగ్రహంపై గురుగ్రహం దృష్టి ఉండటం వల్ల దాదాపు వందేళ్ల తర్వాత జరుగుతుంది. దీని యొక్క కారణంగా మకర రాశి వారికి లాభాలు కలుగుతాయి. రాశి వారికి లగ్నాధిపతి శని మూడవ ఇంట్లో, గురుడు ఏడవ ఇంట్లో ఉంటాడు. గురువు యొక్క దృష్టి శనిపై పడుతుంది. దీని కారణంగా ఈ రాశి వారికి కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఆర్థికంగా ప్రయోజనాలను పొందే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కన్యారాశి వారికి గురు యొక్క దృష్టి వల్ల అద్భుత ఫలితాలు రాబోతూ ఉన్నాయి. చిరకాల కలలు నెరవేరుతాయి. కొత్త వాహనాలు కొనుగోలు చేస్తారు. అనుకూలమైన సమయము. గతంలో ఎప్పుడూ లేనటువంటి లాభాలను, యోగాలను చూసేటటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. మిథున రాశి వారికి శనిపై గురుదృష్టి మిథున రాశి వారికి లాభాలు ఇస్తుంది. కెరీర్లో పురోగతి సాధిస్తారు. వైవాహిక జీవితం బాగుంటుంది. కొత్త ప్రయత్నాలు విజయం సాధిస్తారు. విదేశీ అవకాశాలకు అవకాశాలు ఉన్నాయి. ఆదాయం పెరుగుతుంది. కర్కాటక రాశి వారికి యొక్క కలయిక ఉద్యోగ వ్యాపారంలో గొప్ప విజయాన్ని ఇస్తుంది. పెట్టుబడుల నుంచి లాభాలు వస్తాయి. ప్రమోషన్స్, జీతం పెరుగుతుంది. ఆర్థికంగా స్థిరపడతారు. ఆదాయం పెరుగుతుంది. కుటుంబ జీవితం ఎంతో ఆనందదాయకంగా ఉండటానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.